భారత రాజ్యాంగం ద్వారా ఓటు హక్కును మనం కల్పించుకొని ప్రజల చేత ఎన్నుకోబడి నేడు అగ్రకులాల దగ్గర బానిసలుగా మారుతున్నాము. ఇంకెన్ని రోజులు ఆ బానిస సంఖ్యలతోటి మీరు అక్కడనే ఉండిపోతారు? స్వతంత్రంగా ఉండలేమా? బతకలేమా? విందుల కోసం, తాగుడు కోసం వానెమ్మటి పోతామా? ఎవరో పెట్టిన పైసలు మీరు ఎన్నో ఖర్చులు పెట్టిర్రు. ఒక 5,000 పెట్టి గోవా పోలేమా? 5,000 పెట్టి మనం ఖర్చులు పెట్టి తాగలేమా, తినలేమా? ఇంకెన్ని రోజులు ఈ బానిస సంఖ్యలతో బతుకుదామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఓ బహుజన మేధావులారా, బహుజన బుద్ధిజీవులారా, ఒకసారి ఆలోచన చేయండి. మన ఆత్మగౌరవ పతాక జెండాని ఎగరవేద్దాం తప్ప కానీ మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి బతికే రోజులు ఇంకా ఎన్ని రోజులు ఇంకా ఇట్లా బతుకుదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ సూర్యాపేట నియోజకవర్గం, సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో ఎవరిది పెత్తనం నడుస్తుంది, ఎవరిది రాజభోగాలు నడుస్తున్నాయి? మరి మనం ఎందుకు ఉన్నాం? మనం ఎంత శాతం, వాళ్ళ ఎంత శాతం? మళ్ళీ మున్సిపల్ చైర్పర్సన్ వాళ్ళకైనా? ఎమ్మెల్యే అగ్రకులమే ఉంటాడు, ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వాళ్ళే అగ్రకులం ఉంటారు, మార్కెట్ చైర్పర్సన్ అగ్రకులమే ఉంటాడు, ఒక కార్పొరేషన్ ఇస్తే పర్యాటక శాఖ ఆయన అగ్రకులం ఆయన ఉంటాడు. ఇప్పుడు మున్సిపల్ శాఖ, మున్సిపాలిటీకి సంబంధించిన పదవి కూడా చైర్పర్సన్ కూడా ఒక అగ్రకులానికి ఇచ్చుకుంటూ పోతే మనం ఇంతమంది గెలిచినాం కదా, ఇంకెన్ని రోజులు ఇట్లా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకుంటూ బతాము? ఎన్నో పైసలు ఖర్చు పెట్టుకున్నాం, మనం పెట్టుకోలేదా పైసలు? మనం తిరగలేదా? ఓట్లు మనవి కావా? ఎవరి ఓట్లు? ఎవరు గెలిచిర్రు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అధిక శాతం గెలిచిర్రు. పిరికెడు మంది లేని వాళ్ళు 10 మంది గెలవలేదు అగ్రకులాలు. మరి మనమే కదా మొత్తం ఉన్నది. మన ఆయన కాడికి పోయి జోగుడైంది. ఎవరికి భయపడుతున్నారు? ఎవరికో భయపడవలసిన అవసరం లేదు మిత్రులారా. ఇంకా మేలుకోండి. బహుజన మేధావులారా, బుద్ధిజీవులారా, మీరు అందరూ ఆలోచన చేయండి. మరి ఎందుకు నువ్వు అటు పోతున్నావు? నేను ఓటేసిన నువ్వు ఆయన కాడికి ఎందుకు పోతావు అని చెప్పి నువ్వు అడగవలసిన అవసరం ఉంది. నీ వార్డులో నీ కౌన్సిలర్ని నువ్వు అడగవలసిన అవసరం ఉంది. నీ కౌన్సిలర్ ఎడిపోయింది కదా. నువ్వు ఎంతో కష్టపడి నువ్వు ఆయన ఎమ్మడి తిరిగి ఆయన గెలిపించుకుంటే ఎవరికో ఓటేద్దానికి ఎటో పోయిండు. ఎవరిని గెలిపిద్దాం అనుకుంటుర్రు? ఎవరిని మున్సిపల్ చైర్పర్సన్ చేద్దాం అనుకుంటుర్రు? బీసీలు లేరా? ఎంతమంది బీసీలు జనరల్లో కష్టపడి గెలిచిన లేరా? ఇండిపెండెంట్గా లేరా? ఒక స్వతంత్ర అభ్యర్థి పెట్రోల్ పోసుకున్న యువకుడు లేడా? అదే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ రామమూర్తి లాంటి వాళ్ళు లేరా? ఆయన వచ్చి ఎంపీ ఎలక్షన్లో ఎంతో కష్టపడి తిరిగితే కనుక ఇక్కడ సూర్యాపేట, ఇక్కడ ఉమ్మడి నల్గొండకు సంబంధించిన ఎంపీ గెలవలేదా? ఆయన ప్రచారం చేయలేదా? ఇంకా అనేక మంది, ఒక గౌడు గెలిచిండు ఇండిపెండెంట్గా, అతను లేడా? ఇట్లా ఎంతో మంది కాంగ్రెస్లో సీనియర్ నాయకులు. ఇప్పుడు ఇయ్యబోయే చైర్పర్సన్ ఆయన ఎన్నడొచ్చిండు పార్టీలకు, ఎట్లా వచ్చిండు, ఎవరు పంపిర్రు, ఏంది ఈ డ్రామాలు అర్థం కావట్లేదా? జనాలు పిచ్చోళ్ళా? బహుజన మేధావులారా, ఇంతమంది జనాభా ఉన్నాం, ఇంతమంది కౌన్సిలర్లు గెలిచినాం, అయినా తీసుకుపోయి నలుగురు లేని ఆయనకు దారదత్తం పట్టం కడుతున్నాం. ఇక నన్న సోయి రాదా? మనకు సిగ్గు శరం లేదా? ఎవరికి భయపడాలి? ఇంకెన్ని రోజులు భయపడుతూ బతకాలి? నాడు బ్రిటిష్ కాలం నుంచి ఈ బహుజనులకు అన్యాయం జరుగుతుంది, నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అన్యాయం జరుగుతుంది. ఎక్కడ మేము, ఎంతమందిమి?
ఇక నన్ను మేలుకుందామా వద్దా? ఎవడో విందులు ఇస్తుంటే పోదామా? ఎవడో పైసలు ఖర్చు పెడితే పోదామా? మనం ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుకోలేదు, ఎంత తిరుగుడు తిరగలేదు, పార్టీ కోసం ఎన్ని సేవలు చేయలేదు. ఇవాళ ఆయన కోసం బతుకుదామా? ఆయనకు దారదత్తం చేసి ఆయన కింద ఉడిగం చేసుకుంటూ ఆయన కాడ బానిస సంఖ్యలు వేసుకొని ఇక అయ్యా దొరాన్ని కూడా బతకవలసిన అవసరం ఉందా? ఏం శాత కాదా మనకు? బతకలేమా? ఆడు పెడితే తిన్నామా ఇన్ని రోజులు? మనం కష్టపడితే బతకలే. మనం కష్టం చేస్తుంటే వాడు బతుకుతుండు తప్ప కానీ వాడేదో కష్టం చేసి మనం పెడితే బతకట్లేము. ఇకనన్నా మనం మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను చెప్తున్నా, ఇన్ని రోజులు 42 రిజర్వేషన్ అనుకున్నాం, ఆగినాం, గతంలో ఆగినాం, నేడు ఆగుతున్నాం, ఇక ఆగేది లేదు. JANA SEVA SAMITHI అంటే ఏందో చూపిస్తా. తక్షణమే 1000 మందితో ఈంచి పాదయాత్ర రేవంత్ రెడ్డి దగ్గరికి పోతా. ఇక్కడ కనుక మున్సిపల్ చైర్పర్సన్ని బీసీలకు కేటాయించాలి, వైస్ చైర్పర్సన్ ఎస్సీల కన్నా ఎస్టీల కన్నా కేటాయించాలి. కతిమ వాళ్ళకు కూడా కొన్ని శాఖలు అప్పచెప్పుకోవాలి. మంత్రులు లెక్క అక్కడనే మంత్రులు ఉంటారు, ఇక్కడ సూర్యాపేటలో కూడా మంత్రులు లెక్క ఒక విధానాన్ని తీసుకొచ్చుకోవాలి. అందరికీ ఒక శాఖ అప్పచెప్పుకుంటూ పోవాలి. అగ్రకులాలు ఇంకెన్ని రోజులు మమ్మల్ని పరిపాలిస్తారు? మీరు ఎంత శాతం ఉన్నారు? ఎట్టెట్ట నీకు ఏ న్యాయం ప్రకారం తీసుకుంటున్నావు? ఓ బహుజన మేధావులారా, గెలిచిన వార్డు కౌన్సిలర్లారా, ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్పు, ఆయన వాస్తవానికి ఆయనకి ఇవ్వవలసిందే నా పదవి? నువ్వు ఎందుకు పోతున్నావు ఆయన మటి? నువ్వు ఎట్లా ఇద్దాం అనుకుంటున్నావు ఓటు ఆయనకు? ఆయన ఎట్లా బలపరచాలనుకుంటున్నావు? రాజ్యాంగం ఇచ్చిన ఫలాలు ఏంటి? నిన్నేమని చెప్పింది? రాజ్యాంగం నీకు ఓటు హక్కు కలిగించింది. బహుజన రాజ్యాధికారం ఏర్పరచుకొని నీ ఆత్మగౌరవాన్ని, నీ పతాకాన్ని ఎగరవేసుకొని నీ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ నీ అభివృద్ధి బాటలో, నీ ప్రాంతం అభివృద్ధి బాటలో ముందు నడవని చెప్పి భారత రాజ్యాంగం నీకు ఓటు హక్కును కల్పించింది. నీకు ఓటు వేసిన వాళ్ళంతా బహుజనులు. నువ్వు అధిక శాతం బహుజనులు ఓటేస్తేనే నువ్వు గెలిచినావు. నువ్వు తీసుకుపోయి నువ్వు గెలుపుని ఏడ తాకట్టు పెడుతున్నావు? అగ్రకులం దగ్గర తాకట్టు పెడుతున్నావు. ఇక మారమా? ఇక ఎప్పుడు మారుతాం? నువ్వు మారనంత కాలం నీ కొడుకులకు ఉద్యోగం రాదు, నువ్వు మారనంత కాలం నీ ప్రాంతం అభివృద్ధి కాదు, నువ్వు మారనంత కాలం ఈ బహుజనులకు రాజ్యాధికారం రాదు. ఎట్లొస్తుంది? నువ్వు బానిస సంఖ్యలో వేసుకుని ఆయన దగ్గర అయ్యా అంటున్నావు. ఈ బానిస సంఖ్యలు తెంచి ఆ బానిస సంఖ్యల నుంచి బయటికి రా. అట్లయితే నీ బహుజన రాజ్యాధికారం వస్తుంది, నీ ప్రాంతం అభివృద్ధి అవుతుంది, నీ కొడుకు ఉద్యోగం వస్తుంది, నీ కుటుంబ సభ్యులందరూ బాగుపడతారు, సంక్షేమ ఫలాలు అందరికీ అందుతాయి. ఈ భారత రాజ్యాంగాన్ని నమ్ముకుంటే, దీని ప్రకారం పోతే నువ్వు ఆయన ఎదిరించిరా, నువ్వు నిలబడు, నువ్వు చైర్పర్సన్ ఎందుకు కావు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. లేదు అనుకుంటారా బహుజనులందరూ ఒకటైదాం, చిట్టి రూపంలో తీద్దాం. ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను కలిపి మనం అధిక శాతం ఉన్నాం కదా, మా దాంట్లో ఎవడని చెప్పి అందరూ ఒక చిట్టి రూపంలో తీసిన మనల్ని నిలబెట్టుకుందాం తప్ప కానీ ఎవరు నియమిస్తే నియామకం కాదు ఇది. ప్రజాక్షేత్రంలో మీరు ఎన్నిక జరపబడాలి, ప్రజాక్షేత్రంలో మీరు గెలిచిరు, ప్రజల విశ్వాసంతో మీరు చైర్పర్సన్ కావాల్సిన అవసరం ఉంది. బహుజనులు ఎవరికో దారదత్తం చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు. JANA SEVA SAMITHI అంటే రేపు చూపిస్తా, రేపు ప్రెస్ మీట్ ఉంటుంది JANA SEVA SAMITHI ఆధ్వర్యంలో. అండ్ రానున్న రోజుల్లో ఇదే కనుక అగ్రకులాన్ని చైర్పర్సన్ చేసినట్లయితే ఈంచి పాదయాత్రగా సూర్యాపేట నుంచి హైదరాబాద్ దాకా రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడి దాకా నేను ప్రయత్నం చేస్తా. ఎక్కడ అరెస్ట్ అయినా నేను ఆగేది లేదు. ఎక్కడ అరెస్ట్ అయినా అక్కడ ఎన్ని రోజులైనా ఆయనే కూర్చుంటా, కానీ ఆంచి మళ్ళా పాదయాత్ర నేను పోతా, కానీ ఎక్కడ తగ్గేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే బహుజనులారా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు వెనక పోదాం? ఇప్పుడు మున్సిపల్ చైర్పర్సన్ అగ్రకులానికి ఇచ్చినట్టే మళ్ళీ 10 సంవత్సరాలు వెనక పోదాం, మళ్ళీ 10 సంవత్సరాలు వెనక పోతాం. కనుక ఇకనన్నా మనం ఈ చైర్పర్సన్ మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఇంత ఖర్చు పెట్టినా అంత ఖర్చు పెట్టి ఎవరి కోసం ఖర్చు పెట్టినా, ఏంది నీ కాంటాక్ట్లు ఏందో తెలియదా, నువ్వు ఏం చేసినావు గతంలో తెలియదా, ఎవరికి ఇల్లు కట్టించినావు తెలియదా, అసలు నువ్వు ఈ పార్టీకి ఎట్టొచ్చినావు తెలియదా, నిన్ను చైర్పర్సన్ చేసేది ఎవరెవరో తెలియదా? మరి మీ కౌన్సిలర్లు అందరూ మీరు ఒక తాటి మీద ఉండాలి. ఆయనకు ఎంత భాగవతం అంతా మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదా? ఏదో గుంజుకోపోయారు, నన్ను గుంజుకోపోయారు, ఎవరు గుంజుకోపోతారే? నీకు ఇష్టం లేనిది నువ్వు ఈడ ఉండు, మేము మీకు బాధ్యత వహిస్తాం, మిమ్మల్ని మేము కాపాడుకుంటాం, మా సంఘాలన్నీ ఏకమైతే సంఘాలన్నీ మిమ్మల్ని కాపాడుకుంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బహుజన మేధావులారా, సీనియర్ నాయకులు కాంగ్రెస్లో బహుజనులు ఉన్నారు, వాళ్ళకి టికెట్ కావాలని కొట్టాడండి. ఓ ఎస్సీకి ఇద్దాం, ఒక ఎస్టీకి ఇద్దాం, ఒక బీసీకి ఇద్దాం. లేరా మనోళ్ళు? ఆగం కావద్దు, తెరులు కావద్దు. భారత రాజ్యాంగ ఫలాలు ఉన్నాయి, భారత రాజ్యాంగ ఆర్టికల్స్ ఉన్నాయి, ఆదేశ సూత్రాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి. ఈ హక్కుల్ని కాపాడుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీలకు చైర్పర్సన్ ఇవ్వకుంటే సూర్యాపేట రణరంగం అయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.